మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ అందించడానికి ఆ దేవదేవుడు నాకెంతో కృప అనుగ్రహించాడు. ఇలా ప్రతిరోజు దేవుని వాక్యాన్ని అందించగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ భారభరితమైన పరిచర్యలో దైవజనుని యొక్క మాటలు వినడానికి భక్తి శ్రద్ధలతో మన ఛానల్ పట్ల మీరు చూపిస్తున్న ఆ విశిష్టతను బట్టి నేను దేవుని స్తుతిస్తూ మీ అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మీలో చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే ఉన్నారు. దీనివల్ల నలుగురికి వెళ్ళవలసిన దేవుని వాక్యం మీతోనే ఆగిపోతుంది కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సోషల్ మీడియా రంగంలో దేవుని యొక్క సువార్తను వ్యాప్తి కొరకు మా కొరకు ప్రార్థన చేయండి. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనము. మా కుమారులు తన యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు. ఈ కీర్తన భక్తుడైన దావీదు రచించాడు. ఈ నూట నలభై నాలుగవ కీర్తనలోని పన్నెండవ చరణాన్ని మనం చదువుకున్నాం. ఇందులో యవన కాలమందు పుట్టిన కుమారుల గురించి, కుమార్తెల గురించి రాయబడింది. ఈ కీర్తన ఎక్కువగా వస్త్రధారణ లేదా స్త్రీలకు ఎక్కువగా ఉపయోగపడిన పుష్పాలంకరణ వంటి కార్యక్రమాల్లో ఎక్కువ చదువుతాం, ధ్యానిస్తాం, వివరిస్తాం. అయితే ఈరోజు నేటి దినము రాకడ దినము, దిద్దుబాటు దినాల్లో మనం ఉన్నాం కనుక మా కుమార్తెలు అనే మాట నన్ను ఎంతో ఆకర్షించింది. మా కుమార్తెలు చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారు నగరకై అనే మాట మరింత విశిష్టతను కలుగజేసింది. దేవుడంట భక్తుడైన దావీదు మనసులో నుంచి ఈ మాట రచిస్తూ, నేను కొంతమంది కుమార్తెలను కొన్ని విధములుగా చెక్కుకొని దాచిపెట్టుకున్నాను అన్నాడు. బైబిల్ గ్రంథములో కొంతమంది కుమార్తెలు ఇంచుమించు నా దగ్గర ఒక తొమ్మిది పది మంది కుమార్తెల యొక్క లిస్ట్ ఉంది. దినమునకు ఒక కుమార్తెను గురించిన ధ్యానము మనం చేసుకుందాం. మొట్టమొదటిగా ఈరోజు కీర్తనా గ్రంథము తొమ్మిదవ కీర్తన కీర్తన గ్రంథము తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణ బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. ఈరోజు మనము సీయోను కుమార్తెల గురించి విషయాలు నేర్చుకున్నాం. సీయోను అనే మాట పరలోకానికి సూచిస్తుంది. పరలోకముల కొరకు సంసిద్ధమవుచున్న నేటి సార్వత్రిక సంఘమే ఈ సీయోను కుమార్తెలు. కుమార్తె సార్వత్రిక సంఘము, స్త్రీ సంఘముతో పోల్చబడినది, పురుషుడు పెండ్లి కుమారునితో పోల్చబడ్డాడు. జయించిన మగ శిశువుల వలె ప్రభువైన యేసుక్రీస్తుకు పోల్చబడ్డారు. అయితే ఈరోజు మనం ధ్యానిస్తున్న సీయోను కుమార్తెలు వారి యొక్క గుణము, వారి యొక్క చెక్కబడిన అనుభవం ఏంటి అంటే రక్షణ. సీయోను కుమార్తెలు అనగా రక్షణ పొందిన సార్వత్రిక సంఘము. ఇటువంటి సంఘము మనము గమనించగలిగిన వారమైతే పరమగీత గ్రంథము మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా సీయోను కుమార్తెల గురించి ప్రభువారు సొలొమోనుకి అందించిన ఒక గొప్ప జ్ఞానం ఏంటి? పరమగీతములు మూడవ అధ్యాయము పదకొండవ వచనం, సీయోను కుమార్తెలారా వేచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటమును చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరం. సీయోను కుమార్తెలారా, ఇదిగో ఒక పురుషుని అలంకరణ అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి అలంకరణ, సొలొమోను యొక్క అలంకరణ. ఇక్కడ సొలొమోను ప్రభువైన యేసుక్రీస్తుకును, షులోమితి సార్వత్రిక సంఘానికి. ఈ షులోమితిని దేవుడు సీయోను కుమార్తెగా పిలుస్తూ, సంగమా, సొలొమోను అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల మీద ఉన్న కిరీటాన్ని చూడుడి. వివాహ దినమున ఆమె తన తల్లి ఆమె అతనికి పెట్టిన కిరీటం అది. ఆ కిరీటమును బట్టి అతడు బహుగా సంతోషిస్తున్నాడు. మనమే ఆ కిరీటము. దేవుని తల మీద రక్షణ కిరీటము వలె రక్షించబడిన మనమందరము దేవుని యొక్క కిరీటాల వలె ఉండాలి.
దేవునికి సంతోషాన్ని కలిగించే వారముగా, అందాన్ని కలిగించే వారముగా మన రక్షణ కాపాడుకోవాలి. మన రక్షణ బట్టి మనం కాపాడుకున్న ఆ కిరీటమైన ఆ సొగసును బట్టి మన యందు దేవుడు సంతోషించాలి. కానీ ఈరోజు సీయోను కుమార్తెల యొక్క దుస్థితి దేవుణ్ణి సంతోషపెడుతుందా అని ఒకసారి ఆలోచించాల్సి వస్తే చదవండి మీరే బైబిల్ గ్రంథాన్ని. రక్షణ పొందిన దేవుని కుమార్తెలైన సీయోను కుమార్తెల యొక్క దౌర్భాగ్య స్థితి ఎలా మార్చబడిందో, ఈ రోజుకి బాప్తీసాలు పొంది రక్షణ పొంది క్రీస్తును నమ్మి ఎటువంటి పరిస్థితికి దిగజారుచున్నారో ఒకసారి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. ద్రాక్ష తోటలోని గుడిసెను గుడిసెవలెను, దోసపాదులలోని పాకవలెను, ముట్టడి వేయబడిన పట్టణము వలెను సీయోను కుమార్తె విడవబడి ఉన్నది. ఈరోజు సీయోను కుమార్తె అంట ద్రాక్ష తోటలోని గుడిసె వలె, దోసపాదుల్లోని పాక వలె ముట్టడి వేయబడింది. సాతాను ఆ ఆ సీయోను కుమార్తెని రక్షణ కుమార్తె జీవితంలో ప్రవేశించాడు. అందమైన ఒక కిరీటము వలె అలంకరించబడిన ఆ సీయోను కుమార్తె దేవుని చేతిలో నుంచి దిగజారిపోయి విడవబడింది. ఈ మాట వింటా ఉంటే మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒక దైవ సేవకుడుగా, ఒక ఆత్మీయ తండ్రిగా చేర్చబడి హత్తుకొనబడవలసిన సీయోను కుమార్తె, పెండ్లి కుమార్తెగా సిద్ధపడవలసిన సీయోను కుమార్తె, ప్రభువునకు సంతోషాన్ని కలిగించవలసిన సీయోను కుమార్తె విడవబడింది. ఎందుకు చూడండి, ఇదే యెషయా గ్రంథము మూడో అధ్యాయం పదహారు పదిహేడు. మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రులు, మెడ చాచి నడుచుచు, ఓర చూపులు చూచుచు, కులుకుచూ నడుచుచు తమ కాళ్ళ గజ్జెలు మోగించుచున్నారు. కాబట్టి సీయోను కుమార్తెలు నడినెత్తి బోడు చేయును, యెహోవా వారి మానమును బయలుపరిచెను. ఇంకా మనం చూస్తే వారి పరిస్థితి ఏ విధంగా దిగజారిందంటే ఇరవై నాలుగో వచనంలో, అప్పుడు పరిమళ ద్రవ్యమును ప్రతిగా మురుగుడును, నడికట్టుకు ప్రతిగా తాడును, అల్లిన జడకు ప్రతిగా బోడితలయు, ప్రశస్తమైన పైవస్త్రమునకు ప్రతిగా గోనె పట్టయు, అందమునకు ప్రతిగా వాతము ఉండును. ఎంతటి దుస్థితికి వచ్చేసారు. కారణం గర్వము. మాకేంటండి, రక్షించబడ్డాము, సరాసరి పరలోకానికి వెళ్ళిపోతాము. ఈరోజు చాలామంది అదే అంటారుగా, మూడు ములకలు దైవజనులు మునికింపగానే రక్షణ అనేది పొందగానే వీళ్ళకి ఎక్కడ లేని గర్వం వచ్చేస్తుంది. ఇక మేమేంటి, ప్రతి నెల ప్రభు బలలో పాలు పొందేవారు మేము, రక్షణ అనుభవం కలిగిన వారము, ఇక మమ్మల్ని ఎవడు ఏమీ అనలేడు, చేయలేడు, పరలోకాన్ని ఆపలేడు. ఈరోజు చాలామంది కేవలం రక్షించబడిపోయి పరలోకం నాదే అనుకుంటారు. కానీ రక్షించబడిన నాటి దినము నుండి గొంతులో ప్రాణమున్నంత వరకు కూడా తమ రక్షణను కాపాడుకోవడానికి తగు జాగ్రత్త కలిగి ఉండాలనే విషయాన్ని మనుషులు గుర్తించలేకపోతున్నారు. సాతానుడు దొంగ వలె వస్తాడు, తమ వస్త్రములను ఎత్తుకొని పోతాడనే విషయాన్ని గమనించలేకపోతున్నారు. యెరూషలేము నుండి యెరికోకు దిగి దిగి వస్తున్న వ్యక్తి తన దిగజారిన స్థితి, వస్త్రాన్ని, ఊపిరిని కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరు, సీయోను కుమార్తె వలె రక్షణ పొంది గర్విస్తున్నావేమో. రక్షణలో లేదా మా పరలోకము నీ నడకలోనే ఉంది. కానీ ఈమె, ఈ సీయోను కుమార్తె కులుకడం మొదలుపెట్టింది. ఆమె నడక మారిపోయింది, వారచూపులు చూస్తుంది, నాకేంటనే గర్వం నాశనమునకు దిగజార్చింది. ఇంకా మనము ధ్యానించగలిగితే అరవై ఎనిమిదవ అధ్యాయం, ఇదే యెషయా గ్రంథము అరవై ఎనిమిది పదకొండు, సారీ అరవై అరవై రెండు పదకొండు, యెషయా గ్రంథము అరవై రెండు పదకొండు. ఆలకించుడి, బుదిగాంతపు వరకు యెహోవా సమాచారం ప్రకటించి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెలకు తెలియజేయుడి. అమ్మా సీయోను కుమార్తెలారా వినండి, దేవుడంట రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇప్పుడైనా బ్రతుకు మార్చుకుంటే మళ్ళీ రక్షణ యొద్దకు వస్తుంది. ఆ రక్షణతో పాటు బహుమానమైన పరలోకాన్ని కూడా నీకు తెస్తాడు. కానీ గుర్తుపెట్టుకో, ఆయన జీతం ఆయన యొద్ద ఉంది. ప్రకటన గ్రంథం ఇరవై రెండులో చదువుకుంటాం కదా, నీతిమంతుడు నీతిమంతుడుగా ఉండనేమో, పాపాత్ముడిని పాపాత్ముడిగా ఉండనేమో, ఎవడు ఎలా ఉన్నా సరే ఇదిగో నేను ఇచ్చుచున్న జీతము. ఆ మాట చదువుదామా? ప్రకటన ఇరవై రెండు పన్నెండు వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు సిద్ధపరిచిన జీతం. పదకొండవ వచనంలో అంటాడు, అన్యాయము చేయవాడు ఇంకా అన్యాయము, అపవిత్రుడు ఇంకను అపవిత్రత, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగా ఉండము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగా ఉండనేమో. కానీ చివరి అవకాశం ఇస్తున్నాడు. మీకా గ్రంథము రెండో అధ్యాయము, విలాప గ్రంథం రెండు నాలుగులోను, మీకా ఒకటి పదమూడులోను మనం చదివితే దేవుడు వారిని పడవేశాడు. అలాంటి సీయోను కుమార్తెలకు ఒక గొప్ప అవకాశం. మీకా గ్రంథము నాలుగు ఎనిమిది. ఈ మాట చదువు ముగించుకుందాం. మీకా గ్రంథము నాలుగు ఎనిమిది. రక్షణ పొందానని గర్విస్తున్న వారందరితో దేవుడి రోజు ఒక సీయోను కుమార్తెను ముందు పెట్టి మాట్లాడుచున్నాడు.
మీకా గ్రంథము నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. మందల గోపురమా, సీయోను కుమార్తెల పర్వతమా, మునపటిలాగా యెరూషలేము కుమార్తెల మీద నీకు ప్రభుత్వం కలుగును. నువ్వు మారితే, బ్రతుకు మార్చుకుంటే, ప్రభువా అని ప్రభు సన్నిధికి వస్తే, కళ్ళంట కన్నీళ్లు పెట్టుకుంటే, ప్రభువుని గోజులాడి పాపాన్ని విడిస్తే, రక్షణ కాపాడుకుంటే నీకు మళ్ళీ ప్రభుత్వాన్ని ఇస్తాను. యెరూషలేము కుమార్తెల మీద నీకు అధికారం కలిగిస్తాను. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, రక్షణ పొందిన సార్వత్రిక సంఘమా, చేతులు జోడించి నమస్కరిస్తూ ఈ మాటలు చెబుతున్నాను. యేసుక్రీస్తు నీ కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టింది రక్షణ పొందేసి ఊరి మీద తిరుగుతావనో పాపంలో పడిపోతావని కాదు, కానీ రక్షణను కడవరకు కాపాడుకొని ప్రభు కొరకు బ్రతుకుతావని, ఆ రక్షణ విషయంలో జాగ్రత్త కలిగి పడిపోకుండా ఉంటావని, గర్వం రాకుండా ఉంటావని, దేవుడి చేత విడవబడకుండా ఉంటావని. కాబట్టి అట్టి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగి నీ రక్షణను కాపాడుకుని ఈ రాకడ దిద్దుబాటు కాలంలో సీయోను కుమార్తెను తమ రక్షణను కాపాడుకుని దేవుని ప్రభుత్వమును చేయగలిగే ఒక సార్వత్రిక సంఘంగా దేవుడు నిన్ను సిద్ధపరచును కాక. అట్టి కృప దేవదేవుడు మనందరికీ ఆయన శిలువ మరణ పునరుద్ధానము ద్వారా అనుగ్రహించిన గాక. ఆమేన్. తల వంచిన ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కుమార్తెలు ఎలాగైతే చెక్కబడ్డారో సీయోను కుమార్తెలు కూడా రక్షణలో చెక్కబడ్డారే. కానీ ఆ రక్షణను పోగొట్టుకుని దౌర్భాగ్య స్థితిలోనికి వచ్చిన ఈ సీయోను కుమార్తెల యొక్క స్థితిని మళ్ళీ తిరిగి వారిని కట్టి ప్రభుత్వము చేయగలిగే భాగ్యమును అనుగ్రహించి మేలులతో నింపమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సీయోను కుమార్తెలకు దేవుడిచ్చు భాగ్యమును సంపాదించుకుని నిత్యరాజ్యమునకు చేరే కృప దేవుడు నీకును నాకును సర్వ సమస్తమునకును సార్వత్రిక సంఘానికి పెండ్లి కుమార్తెలకు అందించును కాక. ఆమేన్. అందరికీ మరణాత.